చేనేత పరిశ్రమ అభివృద్ధికి, చేనేత కార్మికుల సంక్షేమానికి చేయూతనందించే ప్రణాళికకు రూపకల్పనగా టాటా తనేరా ఎన్ఆర్ఐలు చేనేతల సహకారంతో మంగళగిరిలో వీవర్శాలను శుక్రవారం ప్రారంభించారు. Taneira CEO Ambuja Narayana, Heritage Foods executive director హోదాలో నారా బ్రాహ్మణి వీవర్శాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీవర్శాలలో ఏర్పాటు చేసిన అధునాతన చేనేత మగ్గాలను నారా బ్రాహ్మణి పరిశీలించారు.
Next Chandrasekhar.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వీవర్శాల ప్రాజెక్టు రూపకర్త doctor Vemuri Ravikumar, Taneira CEO Ambuj Narayan, Heritage Foods Limited executive director Nara Brahmani, Taneira business head Shalini Gupta, Rotary Club ప్రతినిధి డాక్టర్ శ్యామ్, తనీరా కన్సల్టెంట్ WSC మాజీ డైరెక్టర్ బీబీ పాల్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
Next Kodati.
ఇంకా ఈ కార్యక్రమంలో వీవర్శాల చేనేత నిపుణులు గుత్తికొండ ధనుంజయరావు, దామర్ల రాజు, కారంపూడి అంకమరావు, గుంటి లక్ష్మీనారాయణ, సురేష్, జొన్నాదుల శ్రీనివాసరావు, చేనేత నాయకులు, చేనేత ప్రముఖులు పాల్గొన్నారు.
CEO Ambuj Narayanan గారికి, ఆయన కొలీగ్స్ శాలిని గుప్తా గారికి, బిబి పాల్ గారికి, ఇంకా ఇతరులకు, వేదికను అలంకరించిన చేనేత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో స్టేజ్ మీద మీ అందరికీ నమస్కారాలు. అదే కాకుండా రవి గారికి, మాధవి గారికి, శాంతి గారికి, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని ఇంత బలంగా సపోర్ట్ చేశారో అందరికీ నమస్కారములు. ఇప్పుడు నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదండి, కానీ ఇక్కడికి వచ్చే ముందు దేవాంశ్ మా చిన్నోడు ఇంట్లో అడుగుతూ ఉన్నాడు, మంగళగిరి అంటే ఏమి గుర్తుకొస్తుంది నీకమ్మా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు నేను ఆలోచించి అతను చెప్పాను, మంగళగిరి అంటే ఇక్కడ చాలా ప్రేమతో చేనేత చీరలు గుర్తుకొస్తాయి, ఇవి చాలా అందంగా ఉంటాయి అని చెప్పాను. అదే కాకుండా మంగళగిరి అంటే ఇక్కడున్న దైవబలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు దక్కుతాయి. అమ్మమ్మ గారిని ఈ అందమైన చీరలు కట్టుకోవటం చూశాను. అదే కాకుండా మా ఇంట్లో నాన్నగారికి ఇంకా చిన్ని దేవాంశ్కి ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ప్రాణం. సో అందుకే నాకు ఎప్పుడు మంగళగిరి వచ్చినా కూడా, మా ఇల్లు ఇక్కడే ఉంది, మంగళగిరిలోనే ఉంది, ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా మా సొంత ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మీ అందరితో సమయం గడపటం మా సొంత కుటుంబ సభ్యులతో సమయం గడిపినట్టు అనిపిస్తుంది. ఆ ప్రేమ ఆప్యాయత వేరేవి. ఇప్పుడు ఈరోజు మన చేనేత శాల ప్రారంభోత్సవంలో పాల్గొనటం నాకు చాలా గర్వంగా ఉంది. మీరందరూ చేసే ఈ అద్భుతమైన కళారూపాలు చూడటం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. అదే కాకుండా మీరందరూ మీ చేత్తో చేసే ఈ చీరలు కట్టుకోవటం మీరు మా వైపు చూపించే గౌరవం.
ఇప్పుడు మన చేనేత గురించి మాట్లాడాలంటే మా కుటుంబం ఎల్లప్పుడూ చేనేత కార్మికులకి సపోర్ట్ చేసి సహకారం ఇచ్చే కుటుంబం, ఎప్పుడు మీ గురించి ఆలోచించే కుటుంబం. ఆనాడు తాతగారు ఎన్టీఆర్ గారి సమయం నుంచి కానివ్వండి, ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాన్నగారు బాలకృష్ణ గారు, ఇప్పుడు మా వారు లోకేష్ గారు, అందరూ ఎల్లప్పుడూ మీ అందరి ఆరోగ్యం గురించి, ఆదాయం గురించి, అదే కాకుండా మీ సంక్షేమం గురించి ఎప్పుడూ ఆలోచించేవారు, ఆలోచిస్తూనే ఉంటాం మేము. అదే కాకుండా ఇప్పుడు చూసుకుంటే టాటా తనేరియా వాళ్ళు ఇక్కడ ఉన్నారండి. మనని ఎక్కువగా సపోర్ట్ చేసి చాలా బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు. ఇక్కడ ఈ ఆధునిక డిజైన్లు ఏవైతే చీరలకి చాలా మోడర్న్గా ఉంటాయో ఆ డిజైన్లు షేర్ చేయటం జరిగింది. దానివల్ల మీ అందరి ఆదాయం కూడా పెరుగుతుంది. అదే కాకుండా ముఖ్యంగా కొత్త కొత్త మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఉపయోగించి ఇంకా ఎఫిషియెంట్గా ఇంకా మంచి డిజైన్లు చేయొచ్చని అది నేర్పించడం జరిగింది. ఆ మిషన్లు అందచేయటం కూడా జరిగింది. అదే కాకుండా ఆ మిషన్ల మీద ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. దీనికన్నా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే బిబి పాల్ గారు ఎవరైతే ఇక్కడ ఉన్నారో క్వాలిటీ కంట్రోల్ మీద కూడా చాలా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, టాటా సంస్థ అంటే అది క్వాలిటీకి ఒక మారు పేరు. వాళ్ళు చేసే ప్రతి పదార్థంలో చాలా హై క్వాలిటీ ఉంటుంది. సో ఆ క్వాలిటీ ట్రైనింగ్ ఇచ్చినందువల్ల మనం మన స్కిల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఇంకా బాగు చేసుకోవచ్చు ముందు ముందు. మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళు మార్కెటింగ్ గ్యారంటీ కూడా ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. మన బిజినెస్ కూడా ఇక్కడ మనం పెంచుకోవచ్చు. నారా లోకేష్ గారి కళ చాలా పెద్దదండి. ఆయన విజన్ చాలా పెద్దది. ఆయన ఏమనుకుంటూ ఉంటారంటే ఇక్కడున్న చేనేత చీరలు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, అవే కాకుండా ఇక్కడ చాలా కష్టపడి చాలా అద్భుతమైన ఆభరణాలు చేసే చేనేత స్వర్ణకారుల పదార్థాలు కూడా మనం చాలా బాగా మార్కెటింగ్, బ్రాండింగ్ చేసి భారతదేశ వ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం ప్రజెంట్ చేయాలి. దానివల్ల మీ అందరికీ ఒక మంచి జీవనోపాధి కలిగించాలని ఆయన ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉందండి. టాటా తనేరియా వాళ్ళ సపోర్ట్తో, మీ అందరి సపోర్ట్తో, మన ఎన్ఆర్ఐ కమ్యూనిటీ సపోర్ట్తో, రవి గారి సపోర్ట్తో, చేనేత ప్రముఖుల సపోర్ట్తో, అదే కాకుండా weaversdirect.in అని ఒక కొత్త ప్లాట్ఫామ్ మొదలు పెట్టడం జరిగింది. అందరి సపోర్ట్తో మనం తప్పకుండా మీ అందరి కోసం లోకేష్ గారికి ఏదైతే విజను కళ ఉందో అది మన త్వరలోనే నిజం చేస్తామని తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ధన్యవాదములు.
వీళ్ళకి వీళ్ళ ఓన్ గార్డ్ కూడా ఉన్నాడు. మీరు నరసింహస్వామి టెంపుల్లో చూస్తే దాంట్లో యాక్చువల్లీ ఈయన కోసం ఒక స్తంభం కూడా ఉంది వీవర్స్ కోసం. కానీ మనం గత 20-30 ఏళ్ళలో చూస్తే బాగా డిటీరియరేట్ అయిపోయింది. అంటే అందరూ 10% మానేస్తున్నారు ప్రతి సంవత్సరం. మనకి చంద్రబాబు గారు మనకి 5 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం క్రియేట్ చేయమంటున్నారు. మేము ఆయన అడిగింది ఏంటంటే, మనం వీవింగ్ ఇండస్ట్రీ స్టెబిలైజ్ చేస్తే ఆ వెళ్ళిపోయే 50,000 కనుక దీంట్లోనే ఉంటే 50,000 కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేసినట్టే. అందుకోసమే మన మాస్టర్ వీవర్లు 5గురితో కలిసి పనిచేస్తాం. దీంతో చాలా బాగా హెల్ప్ చేశారు. వీళ్ళ లివింగ్ కండిషన్స్ చూస్తే మంగళగిరిలో వీవర్స్ కానీ డై ఇండస్ట్రీ కానీ డిప్లోరబుల్, అంటే అంత బ్యాడ్గా నేను ఎప్పుడు చూడలేదు. అది వాళ్ళకి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, పని చాలా ఎక్కువ, బ్యాక్ బ్రేకింగ్ అనమాట. సరే, అది మారటానికి ఇట్లా మల్టీ ప్రాంగ్డ్, అంటే అన్ని వైపుల నుంచి పనిచేస్తే కానీ సరిపోదని మొదలుపెట్టాం. లక్కీగా మనకి టాటా తనేరా వాళ్ళు విపరీతంగా హెల్ప్ చేశారు. వీళ్ళు ఏం చేశారంటే టెక్నాలజీ అంతా అప్గ్రేడ్ చేసేసారు, మల్టిపుల్ టెక్నాలజీస్ మీరు వీవర్షాల్లోనే కనపడతాయి ఇవన్నీ. దానివలన ప్రతి వీవరు ఒక 30% తక్కువ పనిచేసి ఎక్కువ ప్రోడక్ట్ తీసుకురావచ్చు. అంటే వాళ్ళ ఇన్కమ్ 30% పెరిగిపోద్ది అనమాట. అట్లాగే మన మంగళగిరి డిజైన్లు యువతకు నచ్చాలంటే కొంత కొత్త ఎక్విప్మెంట్ కావాలి. అదంతా కూడా పెట్టాము ఇక్కడ జకాట్స్ అని. దాంతో నేసే చీరలు మామూలు చీర మంగళగిరి చీర 2000 నుంచి 3000కి పోతే జకాట్తో చేసిన చీర 10,000 12,000కి వెళ్తుంది. మన best part of this thing ఏంటంటే ఈ ఇనిషియేటివ్ మూలాన వీవర్లకి ఎక్కువ డబ్బులు వస్తాయి, తక్కువ పని చేయొచ్చు, హెల్త్ ఎనార్మస్గా ఇంప్రూవ్ అవుద్ది, లంగ్ ప్రాబ్లమ్స్ అవన్నీ. అట్లాగే మాస్టర్ వీవర్స్ అంటే వీవర్స్ని మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా డబ్బులు వస్తాయి అన్నమాట. అంటే వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ లేదు. అంటే వాళ్ళకి వస్తే వీళ్ళకి తగ్గడం, వీళ్ళకి వస్తే వాళ్ళకి తగ్గడం అనేది మనం నమ్మం. మనం ఇదే బాగా తక్కువ ఇన్కమ్ ఉండి విపరీతంగా కష్టపడే వాళ్ళని 2 గ్రూపులు నేరండి, ఆ 2 గ్రూపులకి ఏదో ఒకటి చేయండి, మీ కంపెనీ అమ్మేశారు కదా అన్నారు. దాంతో ఫస్ట్ భాగం ఇది. రెండో విభాగం మీకు ఇంకొక 2 వారాలతో చూపిస్తాం.
సార్, ప్రధానంగా మంగళగిరిలో చేనేతల తర్వాత స్వర్ణకారులకు కూడా ఈ తనేరాతో కలిపేదన్నా చేద్దామన్న ఆలోచన.
కరెక్ట్, మీరు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్. మొట్టమొదట్లోనే అడిగాం, కానీ టాటా కూడా గవర్నమెంట్లానే పనిచేస్తుంది, అంటే చాలా టైం పడుతుంది. అందుకని ఇది సాధించే వరకు స్వర్ణకారులను కదిలించొద్దు అనుకున్నాము. ఇందాక అంబుజ్ నారాయణ గారిని అడిగాము, మొన్న వాళ్ళ పర్చేసింగ్ మేనేజర్ని అడిగాము. వాళ్ళు గ్యారంటీగా పెట్టి పెడతామంటున్నారు. అది నేను ఎల్లుండి వాళ్ళని విజిట్ చేయబోతున్నాను. ఆ స్వర్ణకారులకు కూడా ఇట్లాగే ఒక శాల ఉంది, దాంట్లో వెస్ట్ బెంగాల్ దగ్గర నుంచి మధ్యప్రదేశ్ నుంచి వేలాది మంది పనిచేస్తారు. అది మంగళగిరిలో పెడతాము అని అన్నారు. మరి అది నేను ఇందాక చెప్పినట్టు కొంచెం టైం పడుతుంది, ఒక 6 నెలలు సంవత్సరంలో అది కూడా వచ్చేస్తుంది మనకి.
మంగళగిరి అంటే ఇక్కడ చేసే చాలా అందమైన చేనేత చీరలు గుర్తుకొస్తాయి. దీన్ని రికగ్నైజ్ చేసి టాటా తనైరా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మాతో పార్ట్నర్ చేసి ఇక్కడ చేనేత కార్మికులకి సహాయం చేయాలని చాలా పనులు చేశారు. ఇప్పుడు మనం చూస్తే కేవలం మంగళగిరిలో ఏదైతే 10 సంవత్సరాల క్రితం 13,000 మగ్గాల సంఖ్య ఉండేదో ఈరోజు కేవలం 3,000కి తగ్గిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గరగా 10% సంఖ్య చేనేత కార్మికులు తగ్గుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో టాటా గ్రూప్ వారి తనైరా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ సపోర్ట్ అందించి, ఆధునిక డిజైన్లు అందించి, అదే కాకుండా కొత్త కొత్త మిషన్స్ గురించి చెప్పి, మిషన్స్ మీద మన చేనేత కార్మికులకు శిక్షణ అందించి, క్వాలిటీ కంట్రోల్ టెక్నాలజీ గురించి మనకి చెప్పి, మనకు తెలిసిందే టాటా గ్రూప్ అంటే అది మంచి క్వాలిటీకి మారుపేరు. అది అందించి మన చేనేత కార్మికులకు ఇక్కడ మంగళగిరిలో మార్కెటింగ్ గ్యారంటీ కూడా అందిస్తున్నారు. నారా లోకేష్ గారికి మా ఇంట్లో దేవాంశ్ ఎంత ప్రేమ ఉందో అంతే ప్రేమ మంగళగిరి ప్రజలంటే, అంతే ప్రేమ ఇక్కడ తయారు చేసే వస్త్రాలంటే. ఆయన విజన్ ఏంటంటే ముందు ముందు ఇక్కడ చేసే చాలా అందమైన చీరల్ని, వస్త్రాల్ని, అదే కాకుండా స్వర్ణాభరణాల్ని ఇంటర్నేషనల్ స్థాయిలో బ్రాండింగ్ చేసి, మార్కెటింగ్ చేసి, ఇక్కడున్న వారందరికీ, ఇంత కష్టపడే వారందరికీ ఒక రికగ్నిషన్ తీసుకురావాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. తప్పనిసరిగా ఇలాంటి స్ట్రాంగ్ పార్ట్నర్స్ ద్వారా, ఆయన చేసే కృషి ద్వారా ఇక్కడున్న చేనేత కార్మికులకు, అదే కాకుండా స్వర్ణకారులందరికీ ఒక పునర్వైభవం తెచ్చేలాగా చూస్తారని, త్వరలో చూస్తారనే నమ్మకం నేను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, నిరంతరం కొనసాగుతుందా ఈ కార్యక్రమం? చేనేతలకు శిక్షణ.
తప్పకుండా, తప్పకుండా నిరంతరం కొనసాగుతుందండి. టాటా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ఇది మొట్టమొదటిది, ఇది ఒక ఎగ్జాంపుల్గా పెట్టారు ఇక్కడ. ఇది బాగా సక్సెస్ అయింది కాబట్టి ఇంకా ఇలాంటి సెంటర్స్ ఓపెన్ చేయటంలో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మేడం, స్వర్ణకారులు కూడా మీరు చెప్పారు కదా, స్వర్ణకారులకు ఏం చేయబోతున్నారు? అంటే మంగళగిరిలో చేనేత తర్వాత సెకండ్ హ్యాండ్లూమ్ చేనేత వృత్తి బంగారు చేతి పని వారు.
మనకంతా తెలిసిందే ఇక్కడ స్వర్ణకారులు చాలా చాలా టాలెంటెడ్. ఒక నెల క్రితం లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఇక్కడ మేము స్వర్ణ ఆభరణాలు ఇచ్చినప్పుడు ఇక్కడుండే కార్మికులే చేశారు. చాలా అందంగా వచ్చాయి. అందులో కూడా టాటా వారికి చాలా ఇంట్రెస్ట్ ఉందండి. అదే కాకుండా వేరే పార్ట్నర్స్ ద్వారా వాళ్ళకి చాలా ఎఫెక్టివ్ మార్కెటింగ్, బ్రాండింగ్ వచ్చేటట్టు నారా లోకేష్ గారు చూస్తారు.
రాజకీయ కోణం ఏమైనా ఉందా ఇది? కానీ కేవలం సేవా దృక్పథంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టారు.
ఇది టాటా వాళ్ళు వచ్చి పార్ట్నర్ చేస్తారంటే కేవలం అల్ట్రోఎస్టీ ప్రాజెక్ట్ అంటే ఇక్కడున్న వారికి సంక్షేమం కోసం వాళ్ళు వచ్చి చూసారు.
ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి అని.
ఇక్కడ వర్కింగ్ కండిషన్స్ అసలు బాగాలేదు, ఆరోగ్యం దెబ్బతింటుంది, వాళ్ళకి సరైన ఆదాయం రావట్లేదు, అందుకే వాళ్ళ సంఖ్యలు తగ్గుతున్నాయి. సో డెఫినెట్గా ఇది ఒక సోషల్ థింకింగ్తో, సోషల్ యాంగిల్తో టాటా వాళ్ళతో పార్ట్నర్ చేసి తీసుకున్న ఇనిషియేటివ్ అండి. Thank you. Thank you.
ఉన్న మా కంపెనీ అమ్మేసాం. So we were very happy. Mangalagiri నుంచి బాగా సపోర్ట్ దొరికింది మాకు. అప్పుడు ఏదన్నా చెయ్యాలి అనుకున్నాం. తర్వాత మా long time friend Lokesh Nara గారు అన్నారు, పద్దాక అయ్యేందుకు బాగా ఎక్కువ పనిచేసి బాగా తక్కువ సంపాదించే కమ్యూనిటీల్ని రెండు ఏరుకోండి, వాళ్ళని డెవలప్ చేసేట్లుగా సోషల్ ఎంటర్ప్రైజ్ పెట్టండి, ప్రజలు బాగుపడతారు, రాష్ట్రం బాగుపడుతుంది అన్నారన్నమాట. ఆ ప్రయత్నంలో ఫస్ట్ భాగం ఇది, రెండో భాగం మీరు ఒక 2 వారాల్లో చూస్తారు. సో ఇది చేయటం మా గొప్పతనం ఏం కాదు, అదృష్టం అంతే, బాగా కలిసి వచ్చింది. ఫస్ట్ పార్ట్ ఆఫ్ అదృష్టం అంతా స్టేజ్ మీద చూస్తున్నారు. ఆ వీవర్స్ ఉన్నారు కదా, అంకమరావు గారు కానీ, రాజు గారు, శ్రీనివాస్ గారు, సురేష్, లక్ష్మీనారాయణ, ధనంజయరావు గారు, లక్ష్మణరావు గారు, వండర్ఫుల్ గ్రూప్ ఆఫ్ పీపుల్. వీళ్ళు కలవటం వలన మాకు పని చాలా తగ్గిపోయింది. అంటే రీసెర్చ్ చేయాల్సిన పని లేకుండా పోయింది. మా ఫ్రెండు హ్యాన్స్ శ్రీనివాస్ గారు కూడా ఇక్కడెక్కడ ఉన్నారు. ఆయన ఫస్ట్ స్టడీ చేసి అసలు ఏ విషయాల మీద మేము పనిచేస్తే కమ్యూనిటీ బాగుపడుతుంది అనేది చెప్పారనమాట. ఏంటి అన్నారు. అది that was like a vitamin మనకి. వాళ్ళతో కలిసి వెనక్కి వచ్చేటప్పటికే ఆర్డర్స్ రావటం మొదలుపెట్టినాయి. మీకు ఎవరు 99% of the activities are because of him. మనకి అన్ని విధాలా హెల్ప్ చేస్తారనమాట. దీని తర్వాత వీవర్శాల అనేది న్యాచురల్ కాన్సిక్వెన్స్ లాగా వచ్చేసింది. అంటే ఇంతమంది మంచి మనుషులు మనతో పాటు పనిచేస్తుంటే మనం వద్దనుకున్నా మంచి జరుగుతూనే ఉంటుంది. That is what happened. ఈ వీవర్శాల ప్రపోజ్ చేశారు రమణారెడ్డి గారు, మనం ఎమ్మటే యాక్సెప్ట్ చేసాం. దీంట్లో ఉన్న ప్రాసెస్లన్నీ మీరు చాలామంది చూసే ఉంటారు ఆల్రెడీ. అందుకని ఇక్కడ టైము తినేసి వేస్ట్ చేయడం ఇష్టం లేదు నాకు. మెయిన్గా 2 థింగ్స్ అండి. ఫస్ట్ వీవర్ల ఆరోగ్యం అనేది ఇక్కడ పనిచేస్తే ఏమాత్రం దెబ్బ తినకుండా టాటా వాళ్ళు చూసుకుంటారు. ప్రాపర్గా పరీక్షలు చేయడం కానీ, లోపల డిజైన్ కానీ, వెంటిలేషన్ కానీ చక్కగా ఉంటాయి అన్నమాట. అంటే లంగ్ ప్రాబ్లమ్స్, నీ ప్రాబ్లమ్స్ ఏమి రావు. అన్నిటికంటే ముఖ్యం, అన్నిటికంటే ముఖ్యం కాదులే, రెండో ముఖ్యం, వీళ్ళందరూ ఇన్కమ్ కూడా పెరుగుతాయి, ఆల్మోస్ట్ 50% పెరుగుతాయి. అది వీవర్లకి పెరుగుతాయి, మన మాస్టర్ వీవర్లకు కూడా పెరుగుతాయి. That is the best thing that has come out of this project. నేను I'm going to stop here and thank for the other people. మా మాధవి గారు, శాంతి గారు, మా అదర్ ఎన్ఆర్ఐలు మాకు బాండెడ్ లేబర్ అంటాం, ఫ్రీగా పనిచేస్తారు. మా మురళీ గారు, మా ప్రసాద్ గారు, ఇంకెవరైనా మిస్ అయ్యారు ఇక్కడ, మా డామినిక్, డివి రావు గారు. సో అందరికీ without their help nothing would have happened. I really appreciate Taneira people giving me this opportunity. Thank you.
ఎదురుకెళ్ళ మాకు వెనక కొంచెం దూరం ఉండి.
ఇలా చేస్తాము, మా ప్రొసీజర్ ఇది అని చెప్పారు. వీటన్నిటిని కోఆర్డినేట్ చేసింది, మనకు చాలా హెల్ప్ చేసింది పాల్ గారు. He's going to talk now. గారండి. నెక్స్ట్ వంగర చిన్నలక్ష్మయ్య గారు. నెక్స్ట్ బ్రహ్మణి గారు, ప్లీజ్ హ్యాండ్ ఓవర్ చేసండి. పాపన వెంకటేశ్వర్లు గారు. నెక్స్ట్ చంద్రశేఖర్ రావు గారండి.